ఉచిత బస్సు ప్రయాణంపై చంద్రబాబు సీరియస్. అన్ని ముందస్తు చర్యలు తీసుకోండి, ప్రయాణికులతో మర్యాదపూర్వకంగా నడుచుకోవాలి, ఈపోస్ యంత్రాలను జీపీఎస్ అనుసంధానం కూడా చేయండి అంటూ అధికారులు కీలక ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. ముఖ్యంగా 15వ తారీఖు నుంచి ప్రారంభమయ్యే స్త్రీశక్తి ఉచిత బస్సు పథకానికి సంబంధించి చంద్రబాబు గారు అయితే చర్చించారు. అటు భద్రతకు ప్రాధాన్యం ఇవ్వాలని, ప్రయాణికులతో సిబ్బంది మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని ఆదేశించారు. ఎక్కడ సమస్యలు తలెత్తినా వెంటనే పరిష్కరించేలా వ్యవస్థ సిద్ధంగా అయితే ఉండాలన్నారు. ఈ పథకం అమలు తీరుపై ప్రయాణికుల నుంచి అభిప్రాయాలు తీసుకోవాలని, దీనివల్ల పథకాన్ని మరింత మెరుగుపరచాలని చెప్పేసి చెప్పారు. అన్ని బస్ స్టాండ్లో ఆర్ఓ ప్లాంట్లు అయితే పెట్టబోతూ ఉన్నారన్నమాట. ఈ పోస్ట్ యంత్రాలు తప్పనిసరిగా జీపీఎస్తో అనుసంధానం కావాలి. దీనివల్ల వాటిని ట్రాక్ చేసి ప్రయాణికులకు సమాచారం అందించేందుకు అవకాశం ఏర్పడుతుందని అన్నారు. బస్ స్టాండ్లు పరిశుభ్రంగా ఉండాలని, ఎప్పటికప్పుడు చెత్త తొలగించాలని, 2 గంటలకు ఒకసారి మరుగుదొడ్లు శుభ్రం చేయాలని కూడా చెప్పారు. అన్ని బస్ స్టాండ్లో తాగునీటి కోసం ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అవసరమైన చోట్ల కొత్త ఫ్యాన్లు, కుర్చీలు అదనంగా ఏర్పాటు చేయాలని చెప్పారు. ప్రయాణికులకు తగిన సమాచారం ఇచ్చేలా బస్ స్టాండ్లో సిబ్బంది 24 గంటలు అందుబాటులో ఉండాలన్నారు. ఇక ఆటో డ్రైవర్లకు సంబంధించి కొత్త పథకం రాబోతోంది. ఆటో డ్రైవర్లకు సాయం అందించడంపై అధ్యయనం చేయాలని అధికారులు సీఎం అయితే ఆదేశించారు. ప్రస్తుతం కేంద్రం అందిస్తున్న పథకాలతో పాటు కొత్త పథకం రూపొందించేలా అధ్యయనం చేయాలన్నారు. ఈ సందర్భంగా ఆర్టీసీ అధికారులు మాట్లాడుతూ బస్సులు ఎక్కడా కూడా ఆగకుండా తగిన చర్యలన్నీ తీసుకుంటున్నామని వివరించారు. జీరో ఫేర్ అంటే జీరో టికెట్ కోసం 14వ తేదీ నాటికి అన్ని ఈపోస్ యంత్రాల్లో సాఫ్ట్వేర్ అప్డేట్ అయితే పూర్తి చేస్తామని చెప్పారు. సిబ్బందికి శిక్షణ పూర్తి చేశామని అధికారులు తెలిపారు. సో ఈ విధంగా ముఖ్యంగా చూసుకుంటే మనకి విజయవాడలో అయితే సీఎం గారు అయితే ప్రారంభిస్తున్నారన్నమాట ఉచిత బస్సు పథకాన్ని. దాంతోపాటు ఎటువంటి లోటుపాటు లేకుండా చూసుకుంటున్నారు. దాంతోపాటు ఆటో డ్రైవర్లకి అయితే కొత్త పథకం స్టార్ట్ అవుతుంది. ఏడాదికి 20,000 ఇస్తారా లేకపోతే నెలకి ఎంత ఇస్తారా అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. సో మొత్తం మీద కొత్త పథకం అయితే వస్తుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.